ఐకమత్యమే మహాబలం అంటూ నెల్లూరు నడిబొడ్డున రెడ్లు ఏకగ్రీవంగా నినదించారు. ఆదివారం జరిగిన రెడ్ల మేధోమథన సదస్సు ఎంతో చైతన్యవంతంగా, అట్టహాసంగా జరిగింది. ఈ సదస్సుకు రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసిన రెడ్లంతా ఐకమత్యమే మహాబలం అన్న రాగాన్ని ఆలపించి వారంతా భవిష్యత్తులో ఐకమత్యంగా ఉండేందుకు కావలసిన ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఈ సందర్భంగా రెడ్లలో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం, వారికి భవిష్యత్ విద్యకు కావలసిన నిధులను సమకూర్చే విషయం కూడా చర్చించారు. అంతేకాక రానున్న రోజుల్లో రెడ్లు మహా బలమైన శక్తిగా అవతరించేందుకు కావలసిన ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ రాజకీయం వేరు, జాతి ఐక్యత వేరు కా అని ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో రెడ్డి జాతి అభివృద్ధికి కృషి చేయాలని, అందరూ ఐకమత్యంగా రెడ్ల జాతి దశ దిశలా వ్యాప్తి చెందేలాగా ఈ సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలు మరింత విస్తరింపజేసేలాగా నిర్ణయించారు. అంతేకాకుండా యువత బలీయమైన శక్తిగా మారుతున్న ఈ తరుణంలో యువతకు ఎన్నో ఉపాధి అవకాశాలను చూపించేందుకు కూడా రెడ్డిలో ఉన్న పారిశ్రామికవేత్తలు తమ వంతుగా సాయం చేసేందుకు ముందుకు వచ్చారు.
నమస్కార్, నమస్తే, thank you. రెడ్డి జాతి, రెడ్డి జాతి, రెడ్డి జాతి. Thank you. నా పేరు గోపాల్ రెడ్డి పెరిగరం అండి. మాది మీ పక్క జిల్లా కడప జిల్లా రైల్వే కోడూరు అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. నన్ను మా టీంను ఆహ్వానించినందుకు రెడ్డి ఐక్య వేదిక టీం అందరికీ ధన్యవాదాలండి. మేము అవర్ రెడ్డి ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి మన రెడ్లకు, మన రెడ్డి పిల్లలకు చదువు చెప్పించాలనే ఒక చిన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాము. మనమందరం కూడా ఎప్పుడు నాది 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 అంటాం, కాదు, మనది మనది. ఆ మనదిలోనే ఉండేది ఐక్యత. ఆ ఐక్యతే మనందరి యొక్క ఆత్మ అభిమానం. ఆ ఐక్యత ఇక్కడ ఉందా? ఉందా? గట్టిగా ఉందా? దేశమంతా వినపడాలి. ఎందుకంటే మనకు రెడ్డికి ఆత్మాభిమానం ఎక్కువ, అలాగనే ఇగువ కూడా ఎక్కువ. నా పక్కోడు ఏదైనా బాగుపడుతున్నాడంటే మనం చూసి సహించలేము. కానీ కొన్ని విషయాల్లో మాత్రమే మనం మనం అని ముందుకెళ్తాం, అది పొలిటికల్ మాత్రమే. దయచేసి మనం అందరం కూడా పొలిటికల్స్ పక్కన పెట్టి మనం ఎలా బాగుపడాలి, మన రానున్న యువతరం ఎలా బాగుపడాలి అని ఇక్కడున్న పెద్దలు చాలామంది సభను ఉద్దేశించి మాట్లాడారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మనం చేపట్టిన కార్యక్రమాలు, చేపడుతున్న కార్యక్రమాలు మమ్మల్ని అందరికీ ఇన్స్పిరేషన్ చేసింది లేదా మమ్మల్ని ఈ స్థాయి తెచ్చింది మా అక్క సుమతక్క. నమస్తే సుమతక్క. ఎందుకంటే మాకందరికీ ఇన్స్పిరేషన్, నాకు ముఖ్యంగా ఇన్స్పిరేషన్ మా అక్క సుమతక్కే. అక్క ఒక ఆడపడుచుగా ఎంత కష్టపడతారో ఈరోజు ఇక్కడ వెంకటరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అంత కష్టపడుతున్నారు. ప్రోగ్రామ్ మొత్తం తన భుజాల మీద వేసుకుని నడుపుతున్నారు. మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మేమున్నామన్నా, మీరు పిల్లగా బిల్డింగ్ కడతా ఉన్నారు, దాంట్లో స్ట్రక్చర్ వర్క్ ఉంటే నేను చేసి పెడతానన్నా, at cost to cost. And అలాగే ఇక్కడికి వచ్చిన అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ముఖ్యంగా నృత్య ప్రదర్శన చేసిన అందరూ కూడా చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. మనం అందరం ఐక్యంగా ఉండాలని ఈ నెల్లూరు మన సింహపురిలో పెట్టిన కార్యక్రమానికి మమ్మల్ని పిలవంగానే మా కుటుంబ సభ్యులులాగా మా కుటుంబ సభ్యులు గోవా రమణారెడ్డి గారు కావచ్చు, వెంకట వెంకటరెడ్డి గారు కావచ్చు, నాతో పాటు వచ్చారు. వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కానీ మనం అందరం మాట్లాడుకున్నాం, నిజంగా గుండె మీద ఒక్కసారి చేసుకొని మనం ఐక్యంగా ఉన్నామా? ఐక్యంగా ఉన్నామా? నిజంగా ఉన్నామా? లేదు అని చెప్పి చాలా మంది ఇలా అలా అంటున్నారు. ఎందుకు అంటే ఇలా ఇలా కాదు, ఐక్యం అంటే చేతులు చేయి కలవాలి. మనము చూడడానికి చెప్పడానికి కాదు. మనం చాలా మందికి డ్రెస్ అందంగా వేసుకొని కనపడతాం, కానీ మనసులో చాలా బాధలు ఉంటాయి.
అందరూ భోంచేసాం కదా, అందరికీ ఎనర్జీ ఉంటుంది. ఒక్కసారి ఈ కళ్యాణ మండపం డాక్టర్ అనిల్ రెడ్డి గారు, ఆయన ఇక్కడ లేరు, కానీ మనకిచ్చిన ఈ వాయిస్ ఆయనకి వినపడేటట్టు మనం అనాలి. నేను రెడ్డి జాతి అంటాను, అందరూ ఒక్కసారిగా వర్ధిల్లాలి అని అనాలి. ఓకేనా? రెడ్డి జాతి సూపర్ అన్న. ఫస్ట్ టైం ఫస్ట్ మీటింగ్ లో ఫస్ట్ టైమే ప్రతి నోట విన్నాను నేను. నెల్లూరుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నిజంగా ధన్యవాదాలు. ఇంకొకసారి మీ నోటి గుండా నాకు వినాలని ఉంది, ఎందుకంటే వర్ధిల్లాలి అని ఆ పచ్చటి పైర్లలో తిరుగుతున్న ప్రతి రెడ్డి నోట వచ్చిన ఆ బ్లెస్సింగ్సే రెడ్డి జాతిని వర్ధిల్లేటట్టు చేస్తుంది. మామూలుగా మనం ఎక్కడికైనా ఒక గుడికి వెళ్ళినప్పుడు మీ గోత్రం చెప్పండి అమ్మా అని అంటే మన ఇంటి వాళ్ళందరూ బాగుండాలనే కదా మన గోత్రము మన పేరు చెప్తాం, మన ఇంటి పేరుతో సహా చెప్తాం. కాబట్టి మన రెడ్డి జాతి అంటే వర్ధిల్లాలి అని మీ ప్రతి ఒక్క నోటి నుంచి వచ్చిన ఆ పదమే వర్ధిల్లేటట్టు చేస్తుందని నా భావన. నా పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నది అది. ఇంకొకసారి అందరూ మరింత గట్టిగా, ఇప్పటిదాకా మన రెడ్డి ఇక్కడ నెల్లూరు రెడ్డి వాళ్ళందరూ మనకు పెట్టిన బువ్వనంతా కూడా కాస్తంత వాళ్ళ కోసం కూడా స్పెండ్ చేద్దాం. ఎందుకంటే ఒక్క నెల్లూరు టీం కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మనం తెలియజేద్దాం. Reddy జాతి! Wonderful, wonderful, great, great job. Thank you so much అన్న. యాక్చువల్గా ఇందాక మనకు నంద్యాల నుంచి వచ్చిన ఆడబిడ్డని నేను తిరిగి ఎందుకు సన్మానించానంటే నాకు ఒక్కొక్కసారి స్టార్టింగ్లో తనలో నన్ను చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే కొన్ని గంటల్లో తనకి నంద్యాలలో జరగబోతున్న కార్యక్రమం ఇంకొక చోట జరగాల్సింది అక్కడ జరిగింది. ఆ జరిగిన ప్రోగ్రామ్ని ఒక ఆడబిడ్డగా తను ఇమీడియట్గా ఫాలో అప్ చేసి తనని అక్కడ సక్సెస్ చేయడం అనేది రియల్లీ గ్రేట్ థింగ్ నాన్న. Thank you so much. So ఇంకా అసలు విషయానికి వచ్చేసరికి బీవీ రెడ్డి అన్న నన్ను అడిగారు, అమ్మ నువ్వు ఏ సబ్జెక్ట్?
ఎక్కడైనా రెడ్లకు సంబంధించినటువంటి ఒక మీటింగ్ ఉన్నది అంటే నూటికి నూరు శాతం అటెండ్ అవుతూ ఉంటుంది. మాకు ఎంతో మంది పెద్దవాళ్ళు వెనుకున్నారు కాబట్టి ఇలాంటి ఒక ప్రోగ్రాం చేయగలుగుతాం.
సుమతమ్మ ఒక్కటే అన్ని తానే తన మీటింగ్లు ప్రతి సంవత్సరము సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తున్నది అంటే really hats off to you, Sumathamma. So దయచేసి ఫోటో తీసుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా వేదిక మీదకి రావాల్సింది. మన సభ్యులు కాని వారు ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సింది. మన ఈ సంవత్సరం మీరెవరైనా సరే స్కూల్ టాపర్ అయితే ప్రత్యేక బహుమతి పదివేల రూపాయలు అందజేస్తాం. కేఎన్ఆర్ స్కూల్లో ఏ విభాగంలోనైనా ఒకటో తరగతి నుంచి పదవ తరగతిలో స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థికి పదివేల రూపాయలు అందజేస్తాం. సురేష్ ఎక్కడున్నా? వివి నగర్ సురేష్, నువ్వు వచ్చి కూడా ఫోటో తీసుకోవచ్చు కదా. దగ్గరుండి వీళ్ళకి చెక్కులు చేర్పించాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే.